రామవరం గ్రామంలో అనసూయమ్మ ఇల్లంటే తెలియని వారుండరు. ఆ ఇంటి నుండి వచ్చే అరుపులు, కేకలు ఊరందరికీ అలవాటే. అనసూయమ్మ తన కోడలు లక్ష్మిని క్షణం కూడా ఖాళీగా కూర్చొనివ్వదు. లక్ష్మి కూడా సామాన్యురాలు కాదు. అత్తగారు ఒక మాటంటే రెండు మాటలతో సమాధానం చెప్పే రకం. ఒకరోజు ఉదయం అనసూయమ్మ అరుగుమీద కూర్చొని తమలపాకులు నములుతోంది. లక్ష్మి పెరట్లో గిన్నెలు తోముతుంది. ఏమే లక్ష్మి, ఆ గిన్నెలు తోమడం ఇంకా అవ్వలేదా? సూర్యుడు నట్టింటికొచ్చాడు, ఇంకా ఎంతసేపే ఆ నత్తనడక? అవునత్తయ్య, గిన్నెలు తోమడం అయిపోయింది. కాని ఈ నల్లటి మసి పోవటం లేదు. మీ మనసులాగే ఈ మసి కూడా గట్టిగా పట్టుకుందేమో. ఏమే, ఏమన్నావ్? నా మనసు మసిలా ఉందా? నీ నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఆ గిన్నెలు పక్కన పెట్టి ముందా కాగితం ఎవరో ఇచ్చెళ్లారు, ఏంటో చదువు. లక్ష్మి చేతులు తుడుచుకొని వచ్చి అరుగుమీద ఉన్న ఉత్తరం తీసుకుంది. చదివి ముఖం వెలిగించింది. అత్తయ్య, ఇది మా నాన్నగారి దగ్గర నుండొచ్చింది. వచ్చేవారం ఆషాఢమాసం కదా, నన్ను పుట్టింటికి తీసుకెళ్లడానికి మా అన్నయ్య వస్తున్నాడట. నేను వెళ్ళొస్తానండి. ఏంటి పుట్టింటికా? మొన్ననే కదా వెళ్ళొచ్చావు. మొన్న అంటే అది పోయినేడాది సంక్రాంతి కత్తయ్యా. ఏడాదయింది. మా అమ్మను చూడాలనుంది. దయచేసి కాదనకండి. కుదరదు, అస్సలు కుదరదు. ఇప్పుడు పొలం పనులున్నాయి, ఇంట్లో వడియాలు పెట్టాలి, ఆవు చూడిది. ఇన్ని పనులు పెట్టుకొని నువ్వు పుట్టింటికి వెళ్తే ఇవన్నీ ఎవరు చేస్తారు? మీ మామగారా? అవన్నీ నేను చేసేశానత్తయ్యా. వడియాలు ఎండబెట్టాను, పొలం పనికి కూలీలను మాట్లాడాను. ఆవును మామగారు చూసుకుంటారు. నేను వెళ్ళి ఒక పది రోజుల్లో వచ్చేస్తాను. అనసూయమ్మకు కోపమొచ్చింది. కోడలు తన మాట కాదని వెళ్ళటం ఆమెకు ఇష్టం లేదు. ఎలాగైనా ఆమె ప్రయాణాన్ని ఆపాలి. ఒక కుటిలమైన ఆలోచన ఆమె మెదడులో మెదిలింది. సరేలే, అంతగా ఏడుస్తున్నావు కదా, వెళ్ళు. కాని నాదొక షరతు. ఏంటత్తయ్యా ఆ షరతు? ఏది చెప్పినా చేస్తాను. పెద్ద షరతేం కాదులే. మా నాన్నగారికి రేపు తద్దినం. ఆయనకు ఇష్టమైన వంటలు చేయాలి. నువ్వు పుట్టింటికి వెళ్లే తొందరలో ఉన్నావు కాబట్టి నాకు రెండు పనులు చేసిపెట్టు వెళ్ళు. చెప్పండి అత్తయ్యా. ఒకటి, గదిలో ఉన్న వడ్ల బస్తా ఉంది కదా, అందులోంచి నాకు ఐదు సేర్ల బియ్యం తీసివ్వాలి. కాని నువ్వు రోకలి పట్టుకోకూడదు, వడ్లను దంచకూడదు. వడ్లు దంచకుండా బియ్యం తీసి నా చేతిలో పోయాలి. రెండు, మన ఆవుంది కదా, దాన్నుండి నాకు ఒక కుండెడు స్వచ్ఛమైన పెరుగు కావాలి. కాని నువ్వు ఆవు పొదుగు ముట్టుకోకూడదు, పాలు పితకకూడదు. పాలు పితక్కుండా పెరుగు తెచ్చి నా ముందు పెట్టాలి. ఈ రెండు పనులు చేసి అప్పుడు నీ పుట్టింటికి బండి కట్టుకో, లేదంటే ఇంట్లోనే ఉండిపో.
లక్ష్మి బిత్తరపోయింది. అత్తయ్యా, ఇదేం విడ్డూరం? వడ్లు దంచకుండా బియ్యం ఎలా వస్తాయి? పొట్టు దానంతట అదే ఊడిపోతుందా? పాలు పితక్కుండా పెరుగెక్కడి నుంచొస్తుంది? ఆకాశం నుండి ఊడిపడుతుందా? నన్ను వెళ్ళనివ్వకూడదని కావాలనే ఇలాంటి అసంభవమైన షరతులు పెడుతున్నారు. హెహెహె, అమ్మో, నా కోడలికి ఎంత తెలివితేటలు! నీకు పుట్టింటికి వెళ్లాలనుంటే నీ తెలివి ఉపయోగించు. ఎలా చేస్తావో నాకనవసరం. నాకు మాత్రం దంచని బియ్యం, పితకని పెరుగు కావాలి, అంతే సంగతి అని చెప్పి అనసూయమ్మ విసవిసా లోపలికి వెళ్ళిపోయింది. లక్ష్మి తల పట్టుకుని కూర్చుంది. అటుగా వెళ్తున్న మామగారు సుబ్బారావు లక్ష్మిని చూసి జాలిపడ్డారు.
అమ్మా లక్ష్మి, మీ అత్తగారి గురించి తెలిసిందే కదా. ఆమె పంతమంటే పంతమే. నువ్వు ఈసారికి పుట్టింటి ప్రయాణం మానుకో తల్లి. ఆ పనులు చేయడం బ్రహ్మతరం కూడా కాదు.
లేదు మావయ్య గారు, ఇది కేవలం ప్రయాణం విషయం కాదు. ఇది నా ఆత్మగౌరవ విషయం. అత్తగారు నన్ను ఓడించాలని చూస్తున్నారు, కాని నేనోడిపోను. వడ్లు దంచకూడదు, పాలు పితకూడదు, అంతే కదా. దీనికి ఏదో ఒక మార్గం ఉండే ఉంటుంది. లక్ష్మి గదిలోకి వెళ్లి ఆలోచించటం మొదలుపెట్టింది. పక్కింటి గౌరి లక్ష్మిని పలకరించడానికి వచ్చింది. ఏమే లక్ష్మి, ఏంటి దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? మీ అత్తగారు మళ్ళీ ఏదైనా కొత్త పేచి పెట్టారా? పేచి కాదు గౌరీ, పెద్ద పందెమే కాశారు. నేను పుట్టింటికి వెళ్ళాలంటే వడ్లు దంచకుండా బియ్యం తీయాలట, పాలు పితక్కుండా పెరుగు తేవాలట. ఓసి నీ అత్తగారి వేషాలు కూలా, ఇదెక్కడి గొడవ? అసలది సాధ్యమేనా? సాధ్యం కాకపోతే సాధ్యం చేయాలి గౌరీ. మా అత్తగారి మాటల్లోనే సమాధానం వెతకాలి. ఆవిడ ఏమన్నారు? రోకలి పట్టుకోకూడదు, దంచకూడదన్నారు, అంతే కదా? అవును. మరి వేరే పద్ధతుల్లో బియ్యం తీస్తే? వేరే పద్ధత అంటే? మన ఊరి చివరన ఆ మధ్య ఒక మిల్లు పెట్టారు కదా, అక్కడ యంత్రంలో వేస్తే బియ్యం వస్తాయని విన్నాను. లేదా మన పెరట్లో ఉన్న తిరగలి ఉంది కదా, దాంతో వడ్లు విసిరితే పొట్టు పోతుంది కదా, అది దంచడం కాదు కదా. అవును కదే, నువ్వు చెప్పింది నిజమే. తిరగలిలో విసిరితే అది విసరడమవుతుంది కాని దంచడం అవ్వదు. మరి పెరుగు సంగతేంటి? పాలు పితక్కుండా పెరుగెలా వస్తుంది? దానికి కూడా ఒక ఉపాయం ఉంది. మా అత్తగారు నేను అంటే ఈ లక్ష్మి పాలు పితకూడదు అన్నారు. కాని వేరే వాళ్ళు పితకూడదనలేదు కదా. లేదా అసలు పితికే పనే లేకుండా పెరుగు సంపాదిస్తే? అంటే చెబుతాను విను. మీ ఇంట్లో నిన్న తోడు పెట్టిన పెరుగుంది కదా, అది నాకు ఒక కుండెడివ్వు. బదులుగా నేను నీకు మా ఇంట్లో ఉన్న నెయ్యిస్తాను. అప్పుడు నేను పాలు పితకనట్టే కదా. భలే ఆలోచించావే, అత్తకు తగ్గ కోడలు అంటే నువ్వేనే. ఉండు, ఇంకా గట్టి పథకం వేద్దాం. మా అత్తగారి నోరు ఈ దెబ్బతో మూతపడాలి. మరుసటి రోజు ఉదయం అనసూయమ్మ అరుగు మీద దర్జాగా కూర్చొని ఉంది. ఈ పాటికి లక్ష్మి ఏడుస్తూ కూర్చొనుంటుంది. నా పందెం గెలిచాననుకుంటా అని సంతోషపడుతుంది. ఇంతలో లక్ష్మి చిరునవ్వుతో వచ్చింది. అత్తయ్య, ఇదిగోండి మీరు అడిగిన వస్తువులు. అనసూయమ్మ ఆశ్చర్యపోయింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది. ఏంటివి? బియ్యం పెరుగునా? నువ్వు నిజంగానే చేశావా? లేక పాత బియ్యం నిన్నటి పెరుగు తెచ్చి నన్ను మోసం చేస్తున్నావా? అమ్మో, అంత ధైర్యం నాకెక్కడిదత్తయ్యా. మీరు కావాలంటే పరీక్షించుకోండి. ఆ వడ్లు కొత్తవి, ఇప్పుడే పొట్టు తీసినవి. ఆ పెరుగు కూడా తాజాదే. అనసూయమ్మ బియ్యం చేతిలోకి తీసుకుని చూసింది. అవి కొత్త బియ్యమే. కాని ఆమెకు అనుమానం. సరే, బియ్యం బానే ఉన్నాయి, కాని నువ్వు నా షరతు ఉల్లంఘించావు. నువ్వు వడ్లు దంచావు కదూ, రోకలి పట్టుకున్నావు కదూ? లేదత్తయ్యా, మీ మీదొట్టు. నేను రోకలి వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఆ వడ్లు నేను దంచలేదు. మరి పొట్టెలా పోయింది? మంత్రం వేశావా? కాదత్తయ్యా, మీరు దంచకూడదు అన్నారు, కాని విసరకూడదు అని అనలేదు కదా. అందుకే నేను మన పెరట్లో ఉన్న తిరగలి తీసుకున్నాను. అందులో వడ్లు పోసి గుండ్రంగా తిప్పి విసిరాను. దెబ్బకు పొట్టు ఊడిపోయింది, బియ్యం వచ్చాయి. ఇది దంచడం కాదు, విసరడం. మీ షరతు నేను గెలిచినట్టే కదా. అనసూయమ్మ నోట మాట రాలేదు. ఇది నిజమే కదా, తను దంచొద్దు అంది కాని విసరొద్దు అనలేదు. కోడలి తెలివికి లోలోపల మండిపోతోంది, కాని పైకి మాత్రం గంభీరంగా నటిస్తోంది. సరేలే, ఏదో ఒక తిరకాసు పెట్టి బియ్యం తెచ్చావు. మరి ఈ పెరుగు సంగతేంటి? పాలు పితక్కుండా పెరుగు రాదు కదా. నువ్వు ఖచ్చితంగా ఆవు పొదుగు ముట్టుకొనుంటావు. అయ్యో రామా, అపచారం అపచారం. నేను గోశాల వైపు వెళ్ళనే లేదత్తయ్యా. నేను పాలు పితకలేదు. మరి ఈ పెరుగెక్కడిది? దొంగతనం చేశావా? కాదత్తయ్యా, ఇది మన పక్కింటి గౌరీ ఇచ్చింది. వాళ్ళ ఆవు పాలు గౌరీ పితికింది, గౌరీ తోడు పెట్టింది. నేను కేవలం వెళ్ళి పెరుగు తెచ్చాను. మీరడిగింది నాకు పెరుగు కావాలి, నువ్వు పితకూడదు అని. ఈ పెరుగును నేను పితకలేదు కదా. ఎవరో పితికితే తయారైన పెరుగును నేను తెచ్చాను. ఇందులో మీ షరతేమైనా భంగమైందా?
అనసూయమ్మ బిక్కమొహం వేసింది. తన సొంత మాటలే తనకు బాణాలుగా తగిలాయి. అంటే నువ్వు పరాయి వాళ్ల దగ్గర అడుక్కొని తెచ్చావా? అడుక్కోవడం ఎందుకత్తయ్యా, బదులు తెచ్చాను. మన దగ్గరున్న నెయ్యి వాళ్లకిచ్చాను. వస్తు మార్పిడి అంటారు కదా, మీరు పితకూడదన్నారు, నేను పితకలేదు. పెరుగు కావాలన్నారు, పెరుగు తెచ్చాను, అంతే. అనసూయమ్మకు కోపం ఆశ్చర్యం రెండూ కలిగింది. సరేలే గెలిచావని ఒప్పుకోలేక మరో కొత్త మెలిక పెట్టాలని చూసింది. సరే లక్ష్మి, నువ్వు తెలివైందానివే, నా షరతులు నెరవేర్చావు. కాని ఇంకొక్క చిన్న మాట. ఇంకేంటత్తయ్యా, బండి కట్టుకోమంటారా? ఆగవే తొందర, నువ్వు పుట్టింటికి వెళ్ళొచ్చు, కాని నువ్వెళ్ళేటప్పుడు రహదారి మీద నడవకూడదు, అలాగే బండిలో వెళ్ళకూడదు. గాలిలో ఎగిరిపోతావో మాయమవుతావో నాకు తెలీదు. కాలు కింద పెట్టకుండా పుట్టిల్లు చేరాలి. ఇదొక్కటి చేస్తే ఇక నిన్నాపను. లక్ష్మికి నవ్వొచ్చింది. అత్తగారి పట్టుదల చూస్తుంటే జాలివేసింది. కాని దీనికి కూడా ఆమె దగ్గర సమాధానముంది. సరే అత్తయ్య, మీ కోరిక మేరకే వెళ్తాను. రహదారి మీద నడవను, బండి ఎక్కను, సరేనా? అదెలా సాధ్యం? చూస్తానుగా నీ ప్రతాపం. లక్ష్మి లోపలికి వెళ్ళి తన బట్టలు సర్దుకుంది. కొద్దిసేపటికి బయటకొచ్చింది. ఆమె చెప్పులు వేసుకోలేదు. బదులుగా రెండు పెద్ద చెక్కదిమ్మెలు కాళ్లకు కట్టుకుంది. అత్తయ్య చూడండి, నేను నేల మీద కాలు పెట్టడం లేదు, ఈ చెక్కల మీద నడుస్తున్నాను. అంటే నేను రహదారి మీద నడవనట్టే కదా. రహదారి మీదున్న చెక్కల మీద నడుస్తున్నాను. అలాగే బండెక్కలేదు, నడుచుకుంటూనే వెళ్తున్నాను. ఇదేం పైత్యమే? పైత్యం కాదత్తయ్యా, పద్ధతి. మీరడిగినట్టే చేస్తున్నాను. ఇంకేమైనా సందేహాలున్నాయా? అంతలో లక్ష్మి అన్నయ్య ఒక ఎద్దుల బండి తీసుకుని ఇంటి ముందుకొచ్చాడు.
చెల్లెమా, బయలుదేరదామా?
ఆగన్నయ్యా, అత్తగారి అనుమతి ఇంకా పూర్తిగా రాలేదు. అనసూయమ్మ ఇక చేసేది లేక తన కోడల్ని మాటలతో గెలవడం అసాధ్యమని ఆమెకు అర్థమైంది. ఓసిని తెలివి తగలయ్యా, చాలు ఆపింకా. ఆ చెక్కలు విప్పి మర్యాదగా బండెక్కి వెళ్ళు. నువ్వింకొక్క క్షణమిక్కడుంటే నన్ను కూడా అమ్మేసి నేనమ్మలేదు బదులిచ్చానని చెప్పేలా ఉన్నావు. దండం తల్లి నీకు, వెళ్ళు. లక్ష్మి నవ్వుతూ చెక్కలు విప్పేసింది. ధన్యవాదాలత్తయ్యా, మీరు పెట్టిన పరీక్షల వల్లే నాకింత తెలివి వచ్చిందనుకుంటా. వెళ్ళొస్తాను. మావయ్య గారు జాగ్రత్తండి, అత్తగారికి వేళ కన్నం పెట్టండి, లేదంటే ఆకలితో ఆవిడ కోపం నశాళానికంటుతుంది.
<laughs> నువ్వెళ్ళు తల్లి, ఇక్కడ యుద్ధం ముగిసింది. నీ విజయయాత్ర మొదలుపెట్టు.
లక్ష్మి సంతోషంగా బండెక్కింది. బండి కదిలింది. అనసూయమ్మ గుమ్మం దగ్గర నిలబడి చూస్తూనే ఉండిపోయింది. ఆమె ముఖంలో కోపం పోయి ఒక చిన్న చిరునవ్వు మెరిసింది. గడసరిదే కాని నా కోడలే కదా అని మనసులో అనుకుంది. సమస్య ఎంత జటిలంగా ఉన్నా సమయస్ఫూర్తితో ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది.